రైట్. ఆ నిశ్చయత మనలో ఉంది. అందుకొరకే మందిరానికి వస్తున్నాం. పరలోకం వెళితే చాలు అని మనం అనుకుంటున్నాం. అందుకొరకే ఆలోచన కలిగి ఉన్నాం. అయితే ప్రభు ఒక మాట ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతివాడు పరలోకం చేరడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడెవడో వాడే పరలోకం చేరుతాడు అని. Praise the lord, హల్లెలూయా. ఏమంటున్నాడు? ఏమంటున్నాడన్నా చెప్పాలి, అందరూ చెప్పాలి. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు చేరడు. దేవుని చిత్త ప్రకారము చేయువాడే, దేవుని చిత్తమును జరిగించువాడే పరలోకం చేరతాడు. ఫస్ట్ ప్రభువా ప్రభువా అని పిలిచేది ఎవరు? ఎవరు? ఎవరండి? మనమే. అన్యులు ప్రార్థన చేస్తారా దేవునికి? చెయ్యరు. ప్రభువా ప్రభువా అని పిలిచేది ఎవరు? క్రైస్తవులే, సేవకులే, విశ్వాసులే. ప్రతిరోజు పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎన్నిసార్లు పిలుస్తుంటామో ఏసయ్యా. తుమ్మినా ఏసయ్యే, అక్షి ఏసయ్యా, తుమ్మినా ఏసయ్యే, దగ్గినా ఏసయ్యే, ప్రయాణం కట్టినా ఏసయ్యే. ఎన్నిసార్లు పిలుస్తుంటామో ఏసయ్యను. అలా పిలిచిన నీవు పరలోకం చేరాలి అంటే, అలా పిలుస్తున్న నీవు, అలా ప్రార్థిస్తున్న నీవు పరలోకం చేరాలి అంటే నీవు నేను దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి ఈ భూమి మీద. Praise the lord. ఏం నెరవేర్చాలి? గట్టిగా చెప్పండి. దేవుని చిత్తం. నీవు నేను దేవుని చిత్తము ఏమిటో తెలుసుకొని ఆ దేవుని చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చినప్పుడు నీవు నేను పరలోకం చేరుతాం. Praise the lord, hallelujah, hallelujah, hallelujah. ఏమిటి దేవుని చిత్తం? మనందరి మీద ఏకముగా దేవుడు కలిగి ఉన్న చిత్తం ఏంటి? మానవ జాతి మీద, ప్రత్యేకంగా విశ్వాసులైన వారి మీద దేవుడు కలిగి ఉన్న చిత్తం ఏమిటి? చిత్తము అంటే Will of God, దేవుని చిత్తం. విల్ అంటే సంకల్పము, ఉద్దేశము, చిత్తము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. ఎంత బాగా పాడతామో. ఎవరు రాశారో నాకు తెలియదు కానీ ఆ పాట నిజంగా మనం ఏం అడిగినా ఏం చేసినా జరిగేది దేవుని చిత్తమేనా? మరి అలాంటప్పుడు మనం అడగడం ఎందుకు? ఉన్నారా? ఉన్నోళ్ళు చేయెత్తండి. పాట పాడాం కదా, వరల్డ్ రికార్డ్ అయిన పాట, వరల్డ్ బ్రేక్ చేసిన పాట అది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే. జరిగేది దేవుని చిత్తమే అన్నప్పుడు అడగడం ఎందుకు అంటున్నా. యేసుప్రభు ఏమన్నాడు? అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరకబడును, తట్టుడి. అడిగింది ఇస్తానని ఆయన అన్నప్పుడు మరి ఏమడిగినా జరిగేది నీ చిత్తమే అని పాట రాసుకుంటే అర్థం ఉందా? ఏమో రాసుకున్నారు భక్తులు, మరి ఎందుకు రాసుకున్నారో తెలీదు. కొన్ని విషయాలలో ఆయన చిత్తము మాత్రమే నెరవేరుతుంది. కొన్ని విషయాలలో మనం అడిగింది యేసయ్య మనకు ఖచ్చితంగా ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. అయితే దేవుని చిత్తము మనము నెరవేర్చేవారుగా ఉన్నప్పుడు మనము పరలోకం చేరుతామని యేసు ప్రభువే స్వయంగా చెప్తున్నాడు. ప్రతి విశ్వాసి కూడా నీ మీద నా మీద ప్రత్యేకంగా దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం వేరు. వ్యక్తిగతమైన ఉద్దేశం గురించి నేను చెప్పట్లేదు. ఓవరాలుగా దేవుడు మనల్ని పుట్టించినటువంటి ఉద్దేశం, పుట్టించిన తర్వాత దేవుడు మనల్ని అన్య జనాంగములో నుండి రక్షించుకున్నటువంటి ఉద్దేశం, ఎందుకు మనల్ని రక్షించుకున్నాడో ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు, దేవుడు మనల్ని పిలుచుకొని సంఘం అనే తోటలో నాటాడు. ఆమేన్, హల్లెలూయా. సంఘం అనే తోటలో మనల్ని నాటాడు. సంఘం అనే తోటలో నాటబడిన మనము, లోకములో ఏర్పరచబడిన మనం, దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడే పరలోకం చేరుతాం. అసలు ఏంటి మన మీద దేవునికి కలిగి ఉన్న చిత్తం? అందరి మీద, నీ మీద వేరే చిత్తము, నా మీద వేరే చిత్తం అది కాదు. నా మీద, నీ మీద, సేవకులందరి మీద, విశ్వాసులందరి మీద, ప్రతి ఒక్కరి మీద దేవుడు కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని మనము తెలుసుకోవాలి. ఈ చిత్తాన్ని మనము ఖచ్చితంగా నెరవేర్చిన నాడే పరలోకం చేరగలము. ఆ చిత్తం ఏంటో మనము తెలుసుకునే ముందుగా అసలు దేవుని చిత్తము ఎలాంటిదో తెలుసుకుందాం. దేవుని చిత్తము ఏమిటో తెలుసుకునే ముందు దేవుని చిత్తము ఎలాంటిదో తెలుసుకుందాం. హల్లెలూయా. అర్థమవుతుందా? దేవుని చిత్తము ఏమిటో ఈరోజు తెలుసుకోవాలి. ఏమిటో తెలుసుకునే ముందు అసలు దేవుని చిత్తం ఎలా ఉంటుంది? కష్టమైందా? ఇబ్బంది కలిగించేదా? ఏంటో దేవుని చిత్తం ఎలాంటిదో తెలుసుకుంటే దాన్ని చేయటానికి మనకు అర్థమవుతుంది. ఎలాంటిదో ఫస్ట్ తెలుసుకుందాం, తర్వాత దేవుని చిత్తం ఏంటో తెలుసుకుందాం, తర్వాత ఆ దేవుని చిత్తాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఎందుకు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి? ఎందుకు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి? ఏమ్మా, పరలోకం పోవడానికే. నేను చెప్పేది మీ కష్టాలు తీరటానికి, మీ ఇష్టాలు తీరటానికి చెప్పలే వాక్యం. పరలోకం చేరటానికే చెప్తున్నా. మన ఉద్దేశమే అది. యేసు ప్రభును నమ్ముకుంటే నీకేం కలుగుతుందో ఏం కలగదో నేను చెప్పను, కానీ యేసు ప్రభును నమ్ముకుంటే నీకేం వస్తుందో ఏం పోతుందో నేను చెప్పను, కానీ యేసు ప్రభువులో నువ్వు ఉంటే పరలోకం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ పరలోకాన్ని నువ్వు చేరుకోవాలి అంటే ప్రభువే అంటున్నాడు, నా దగ్గరికి నువ్వు రావాలి అంటే, నాతో నువ్వు ఉండాలి అంటే. ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్న నా దగ్గరికి నువ్వు రావాలి అంటే, నేను వచ్చినప్పుడు నాతో కూడా నిన్ను తీసుకుని వెళ్ళాలి అంటే, నువ్వు జీవించినంత కాలము దేవుని యొక్క చిత్తాన్ని చేసే విశ్వాసిగా నువ్వు ఉండాలి. ఆ దేవుని యొక్క చిత్తము ఏంటో మనం తెలుసుకోకుండా చేయలేం కదా. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, బాగా వినండి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి. Praise the lord, హల్లెలూయా. దేవుని చిత్తము ఎలాంటిదో మూడు విషయాలు అక్కడ మనకు కనబడుతున్నాయి. ఏంటా మూడు విషయాలు? ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమైన. దేవుని చిత్తము ఉత్తమమైనదట, దేవుని చిత్తము అనుకూలమైనదట, దేవుని చిత్తము సంపూర్ణమైనదట. దేవుని చిత్తము ఉత్తమమైనది. ఉత్తమము, ఉత్తముడు అని ఎవరినంటారు? ఉత్తముడు. విన్నారా మాట? ఉత్తముడు రావాడు అంటారు. ఎవరిని అంటారు ఉత్తముడని? చెప్పండి గట్టిగా. మంచి, ఏ లోపము లేని వాడిని ఏమంటారు? ఉత్తముడు అంటారు. దేవుని చిత్తము ఉత్తమమైనది అంటే మంచిది. Praise the lord. మంచిది దేవుని చిత్తం. వాయబ్బా ఇలాంటిదే, దీన్ని ఎవరు చేస్తారు అనడానికి లేదు. మంచిది దేవుని చిత్తం. ఆమేన్. మంచిదైతే ధైర్యంగా చేయొచ్చు. దేవుని చిత్తము మంచిది, అనుకూలమైనది. అనుకూలమైనదంటే అనుకూలమైన వాడు మనకు అనుకూలంగానే ఉంటాడు. ఎవరినంటారు? మనం చెప్పిందంతా అంగీకరించి మన మాటకు వత్తాసు పలికేవాడు. అంటే అంగీకరించబడేది, స్వీకరించబడేది. దేవుని చిత్తము మంచిదే కాదు, దేవుని చిత్తము మనము చేయతగినది, మనము అంగీకరించేది, మనము ఒప్పుకునేది. ఆమేన్. మంచిది, అంగీకరించబడేది, సంపూర్ణమైనది. సంపూర్ణమైనదంటే ఎలాంటి లోపము లేనిది, పర్ఫెక్ట్ అని. మంచిది, సంపూర్ణమైనది, అనుకూలమైనది. ఏంటి? ఏంటన్నా చెప్పండి గట్టిగా. ఏంటి సంపూర్ణమైనది? దేవుని చిత్తము. ఏంటి అనుకూలమైనది? దేవుని చిత్తము. ఏంటి పరిపూర్ణమైనది? దేవుని చిత్తం. అంగీకారయోగ్యమైనది దేవుని చిత్తం. మంచిది దేవుని చిత్తం. కాబట్టి ఇలాంటి దేవుని చిత్తాన్ని మనం ఈ లోకంలో నెరవేర్చే వారముగా ఉండాలి. ఎవరైతే ఈ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో చనిపోయేంత వరకు ఈరోజు ఒక్కరోజు నెరవేర్చి రేపు నెరవేర్చకుండా ఉండటం కాదు. యేసు ప్రభును మనము దేవునిగా అంగీకరించిన నాటి నుండి ఈ ఊపిరి ఆగిపోయేంత వరకు ప్రతిదినం ప్రతి క్షణం దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారముగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఎన్నో పనులు లోకంలో చేస్తూ ఉన్నాం, బిజీ బిజీగా చేస్తూ ఉన్నాం, ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, కూలి పనులు చేస్తూ ఉన్నాం, వంట పనులు చేస్తూ ఉన్నాం, ఇంటి పనులు చేస్తూ ఉన్నాం, వంటి పనులు కూడా చేస్తూ ఉన్నాం. చాలా పనులు ఎలాగైతే చేస్తూ ఉన్నామో క్రైస్తవులమైన మనము ప్రతిరోజు దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కూడా ఒక పనిగా పెట్టుకోవాలి. ఆమేన్. ఏం పెట్టుకోవాలి పనిగా? ఏం పెట్టుకోవాలి పనిగా? మూడు పూట్ల ఎలాగైతే తింటున్నామో, టయానికి నీళ్ళు ఎలాగైతే తాగుతున్నామో, ఏ పనిని ఎలాగ చెయ్యాలో ఎప్పుడెప్పుడు అన్ని చాలా పనులు ఉన్నాయి మనకు. ఎన్ని పనులున్నాయంటే మందిరానికి కూడా వెళ్ళలేనంత బిజీ అయిపోయాం. ఒకరోజు దేవుని సన్నిధిలో గడపటానికి కూడా అవకాశం లేనంత బిజీ పనులలో ఉన్నాం. క్రైస్తవులమైన మనము ఇలాగ ఎలాగైతే పనులన్నీ కలిగి ఉన్నామో అలాగే దేవుని చిత్తాన్ని చేయటము కూడా ప్రతిరోజు ఒక పనిగా పెట్టుకోవాలి. Praise the Lord. అలా దేవుని చిత్తాన్ని ప్రతిరోజు చేయటము మంచిది, అనుకూలమైనది, సంపూర్ణమైనది, మంచిది. అలాంటి మంచిదైన, శ్రేష్టమైన, సంపూర్ణమైన, అనుకూలమైన దేవుని చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారే పరలోకం చేరుతారు. ఆమేన్.